తోటి డాన్సర్పై అత్యాచారానికి పాల్పడిన కేసులో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. కేసులో విచారణను కొనసాగించేందుకు 4 రోజుల పాటు జానీ మాస్టర్ని కస్టడీకి ఇవ్వాలని పోలీసులు ఇటీవలే కోర్టును ఆశ్రయించగా అందుకు కోర్టు కూడా అనుమతించింది. ఈ మేరకు గత 4 రోజుల నుంచి నార్సింగ్ పోలీస్ స్టేషన్లోనే జానీ మాస్టర్ని పోలీసులు విచారిస్తున్నారు. ఈ క్రమంలోనే కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫిర్యాదు చేసిన యువతి తన భర్త జానీని ట్రాప్ చేసిందంటూ ఆమె భార్య సుమలత, పిల్లలు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో శనివారం ఉదయం ఫిర్యాదు చేశారు. ప్రేమ పేరుతో ఆ అమ్మాయి అనుక్షణం వేధింపులకు గురి చేసిందని పేర్కొన్నారు. 5 ఏళ్లు నరకమంటే ఏమిటో జానీ మాస్టర్తో పాటు తనకు కూడా చూపించిందని సుమలత సంచలన ఆరోపణలు చేసింది. చివరకు ఆమె బాధ తట్టుకోలేక తాను కూడా ఆత్మహత్యకు యత్నించానని వెల్లడించింది. అత్యాచారం చేశాడని ఫిర్యాదు చేసిన అమ్మాయి ఆమె తల్లి పెళ్లి చేసుకోవాలంటూ తన భర్తను తీవ్ర ఒత్తిడికి గురి చేశారని తెలిపింది. అలా వేధింపులు భరించలేకే వారిని కొంతకాలంగా జానీ మాస్టర్ దూరం పెట్టారని, ఆ కక్షతోనే తన భర్తపై అక్రమంగా కేసు పెట్టారని సుమలత వాపోయింది. తనకు తన పిల్లలకు ఏం జరిగినా ఆ తల్లి కూతులదే బాధ్యత అని పేర్కొంది. ఈ విషయంలో ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తమకు న్యాయం చేయాలని జానీ మాస్టర్ భార్య సుమలత, పిల్లలు వేడుకున్నారు.